నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన సమావేశంలో శాసన మండలిలో ముస్లింలపై ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించిన వైఎస్ఆర్సీపీ ముస్లిం నాయకులు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు శాసన మండలిలో వంద ఎలకలను తిన్న పిల్లి హజ్ యాత్రకు వెళ్లి వచ్చింది అని అనుచిత వ్యాఖ్యలను చేసినందుకు మంత్రి సత్యకుమార్ మైనార్టీలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అలాగే పార్లమెంటులో ప్రవేశపెడుతున్న వక్ఫ్ బోర్డు తీర్మానాన్ని అందరూ కలిసి ఏకగ్రీవంగా ఖండించాలని, మైనార్టీలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉందని, వాళ్ళు ఎప్పటి నుంచో భారతదేశంలో కలిసి జీవిస్తున్నారని, వాళ్ళని విభజించి పాలించి వారికి ఇబ్బంది పెట్టడం, వారి ఆస్తులను నిబంధనలను మార్చడం సరైన పద్ధతి కాదని వెంటనే వాటిని ఖండించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ముస్లిం మైనార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న శాసన మండలిలో ఒక బాధ్యత కలిగిన మంత్రి అయి ఉండి ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, ఆయన వాస్తవంగా బీజేపీ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆయన మొట్టమొదటి నుంచి కూడా హిందుత్వవాదం మీద చాలా బలంగా తన వాణి వినిపించే వ్యక్తి. ఆయన స్వయంగా ముస్లింల గురించి అవమానకరంగా, బాధాకరంగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా శాసన మండలిలో మాట్లాడటం అంటే నిజంగా దురదృష్టం. అదొక చట్టసభ. అక్కడ అక్కడ ఆయన మాట్లాడిన మాట వంద ఎలుకలు తిన్న పిల్లి హజ్ యాత్రకు పోయినట్టు అని చెప్పి చాలా అవమానకరంగా, అవహేళనగా మాట్లాడాడు. అసలు శాస్త్రం వేరు. వంద ఎలుకలు తిన్న పిల్లి కాశీ యాత్రకు పోయి వచ్చినట్టుగా అని అంటారు. అది ఎప్పటి నుంచో ఉన్న నానుడి కాబట్టి అది మనం అందరం అర్థం చేసుకోవచ్చు. కానీ ఆ ఉన్నదాన్ని మార్చి మైనారిటీల మనోభావాలు దెబ్బతినే విధంగా, ముస్లింల మనోభావాలు దెబ్బతినే విధంగా దాన్ని మార్చి ఆయనకు ఆయన అన్వయించి ఆ విధంగా చెప్పడం అనేది నిజంగా ఘోరం. అది ఇందాక పెద్దలు చెప్పినట్టుగా దాని మీద ఆయన మంత్రి గారు క్షమాపణ చెప్పాలి. ఎప్పుడు కూడా ఎట్లాంటి పునరావృతం కాకుండా ఒక బాధ్యత కలిగిన మంత్రిగా ఆయన వ్యవహరించాలి. ఆయన దుందుడుగ్గా మాట్లాడటం, ఆయన అవహేళనగా మాట్లాడటం, ఆయన చాలా స్పీడ్గా ఆవేశంగా మాట్లాడటం అనేది కూడా అసెంబ్లీలో కానీ శాసనమండలిలో కానీ చూసాం. సత్యకుమార్ గారు ఇప్పటికైనా నువ్వు పద్ధతి మార్చుకో, మైనారిటీల పట్ల గౌరవంగా ఉండు. మన దేశంలో మైనారిటీలు ఏ విధంగా గౌరవంగా చూస్తున్నామో ఆ గౌరవ భావాన్ని నువ్వు కూడా పెంచుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రెండో విషయం, ఇప్పుడు శీతాకాల సమావేశాల్లో వక్ఫ్ చట్టంలో మార్పులు తీసుకురావడం కోసం బిల్లు ప్రవేశపెడతా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం, అంటే ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా బీజేపీ పాలిత కూటమి. మరి దీంట్లో చాలా రకాల సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు. దగ్గర దగ్గర ముప్పై నాలుగు అమెండ్మెంట్స్ వక్ఫ్ చట్టంలో ప్రతిపాదిస్తూ ఉన్నారు. నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులకి అందరికీ కూడా సమావేశం పెట్టి, మీరందరూ కూడా పార్లమెంట్లో లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఈ వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకించండి, దీన్ని పూర్తిగా మీరు బహిష్కరించండి, దీని మీద అవసరం వస్తే పార్లమెంటును కూడా స్తంభింపజేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకు అనంటే వక్ఫ్ బోర్డు అనేది ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ, కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ. అంటే వాళ్ళకున్న ఆస్తుల విషయంలో కానీ, వాళ్ళకున్న ఆర్గనైజేషన్ విషయంలో కానీ, వాళ్ళకి బడ్జెట్ అలాట్మెంట్ విషయంలో కానీ, డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో కానీ వక్ఫ్ బోర్డుకి కొంత స్వేచ్ఛ ఉంది, స్వయం ప్రతిపత్తి ఉంది. అట్లాంటి దాంట్లోకి నాన్ ముస్లిమ్స్ని మెంబర్స్గా చేర్చాలి అనేది ఒక అమెండ్మెంటు. అలానే మరి లేడీస్ని కూడా ఆ వక్ఫ్ బోర్డులోకి కమిటీలోకి తీసుకోవాలనేది ఇంకొకటి. అలానే సీఈఓ ర్యాంక్లో ఎవరైతే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉంటారో వక్ఫ్ బోర్డుకి, వాళ్ళను కూడా మీరు నాన్ మైనారిటీస్కి, నాన్ ముస్లిమ్స్కి కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వండి అనేది ఇంకొకటి. అలానే ఇవాళ ఇప్పటివరకు ఉన్న చట్టాలు భూములకు సంబంధించి ఉన్నాయి, వాటన్ని.
బాధ్యత గల పదవిలో ఉండి మంత్రిగా, ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయినటువంటి శాసన మండలిలో ఎంతో పవిత్రంగా భావించే హజ్ యాత్ర ప్రతి ముస్లింకి ప్రతి ముస్లింకి అతను హజ్కి వెళ్ళే ప్రతి మనిషికి హజ్ యాత్ర చాలా గొప్పది. అది మక్కా ఉన్నటువంటి ప్రదేశం. అటువంటి ప్రదేశానికి వెళ్ళటానికి ముస్లింలు ఎంతగానో ప్రాధాన్యత వహిస్తారు. అటువంటి దాని మీద నిన్న ఒక బాధ్యత గల పదవిలో శాసన మండలిలో మంత్రి హజ్ యాత్రికుల గురించి అనుచిత వ్యాఖ్యలు చేయటం శాసన మండలిలో శాసన మండలిలో అందరూ చూస్తున్నారు, రాష్ట్రమంతా చూస్తుంది, ప్రపంచం మొత్తం చూస్తుంది. అటువంటి శాసన మండలిలో అందరూ చూస్తుండగానే అనుచిత వ్యాఖ్యలు చేయటం ఆ మంత్రికి సబబేనా? దీని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా ఖండించకపోవటం, అక్కడ ఉన్నటువంటి వాడు కూడా ఖండించకపోవటం, దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం. ముస్లింల చేత ఓట్లు వేయించుకొని గెలిచి ఇలా ముస్లింలు భావించే పవిత్రమైన హజ్ యాత్రను అవమానంగా మాట్లాడటం, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం తీవ్రంగా ఖండిస్తున్నాం. తర్వాత మౌజంలో ఇమాములకి పదివేల రూపాయలు జీతం ఇమాంకి, ఐదు వేల రూపాయలు మౌజన్కి ఇవ్వటం, దాన్ని పెంచుతామని చెప్పారు. నిన్న అసెంబ్లీలో దాని యొక్క మాటే రాలేదు. మా డిమాండు ప్రతి ఇవాళ పదివేల రూపాయలతో ఒక ఇమాం గారు జీవించడం అంటే ఎంత కష్టకాలం, ఎంత కష్టకాలం. ఈ మూడు వేల రూపాయలు అద్దెలు కట్టుకొని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో వచ్చేసి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చేసి ఇక్కడ ఊరోళ్ళు ఇమాములుగా ఉంటారు. దాన్ని మసీదుకి శుభ్రపరచుకోవడం కోసం మౌజన్ని పెడతారు. మసీదు ఐదు పూట్ల శుభ్రం చేసుకోవడం, అన్నీ చూసుకొని వాళ్ళకి ఐదు వేలు ఇవ్వటం అని దీన్ని మనం పెంచాలి. ఇరవై ఐదు వేల రూపాయలు ఇమాం గారికి ఇవ్వాలి, పదిహేను వేల రూపాయలు మౌజన్కు మౌజన్కి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నిన్న ఆ సబ్జెక్ట్ గురించి ఎక్కడా ఒక మాట కూడా రాలేదు. ఈ ప్రభుత్వం ముస్లింలకు వెన్నుదన్నుగా నిలుస్తా అని చెప్పేసి ఓట్లు వేయించుకొని గెలిచి ఇలా అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రిపై మంత్రిగా సస్పెండ్ చేయాలి అతన్ని. అతను మధ్య మంత్రిగా అనర్హుడని మేము ప్రకా అనర్హుడుగా ఉండాలి. అతను ఒక ముస్లిం, ఒక మక్కా దేశం మొత్తం ప్రపంచం మొత్తం మక్కాకి రావాలని చెప్పి ముస్లింస్ కోరుకుంటే అలాంటి మక్కా మా హజ్ యాత్ర మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈ మంత్రిని బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.